ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలోని పెనుగంచిప్రోలు గ్రామంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమ ర్యాలీ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ, రాష్ట్ర ఎంపీపీల సంఘం అధ్యక్షులు మార్కపుడి గాంధీ, నియోజకవర్గ మీడియా ప్రతినిధి వై నాగేశ్వరరావు, గ్రామ పార్టీ అధ్యక్షుడు గుడిమీట్ల శంకర్, మండల పార్టీ అధ్యక్షుడు పొన్నం కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మార్కపుడి గాంధీ మాట్లాడుతూ రాష్ట్ర కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించాలని తీసుకున్న నిర్ణయం ప్రజా వ్యతిరేకమని తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న మెడికల్ కాలేజీలను ప్రైవేటు చేతుల్లోకి ఇవ్వడం పేదలకు అన్యాయమని, ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రైవేటీకరించాలని చెప్పి ఆలోచన చేసి వారు జీవో తీసుకురావడం జరిగింది. దాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ఉద్యమం చేయాలని చెప్పి ఆలోచన చేసి పార్టీ శ్రేణులకి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా రేపు పన్నెండవ తారీఖున ఎల్లుండి జగ్గయ్యపేట నియోజకవర్గ ఆధ్వర్యంలో తన్నీరు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా మరి ర్యాలీ చేసి మరి ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని సమర్పించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మేము పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రజా ఉద్యమ ర్యాలీలో ముఖ్యంగా ప్రజల చేత కోటి సంతకాలను సేకరించడం, అదేవిధంగా ప్రజలను చైతన్యపరుచుకుంటూ ర్యాలీగా వెళ్ళటం, మూడు ఈ కోటి సంతకాలు ఇలా ఇస్తున్నారా అని చెప్పి ఎంఆర్ఓ గారికి వినతి పత్రాలను మేము అందజేయటం. మరి దీనివల్ల ప్రైవేటీకరణ ఆగుతుందా అంటే ఖచ్చితంగా ఎప్పుడైతే ప్రజల్లో చైతన్యం కలిగి ప్రజలు ఉద్యమిస్తారో ఖచ్చితంగా ప్రభు ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలు కూలిపోయిన చరిత్ర ఈ భారతదేశంలో ఉంది. ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇది యొక్క ప్రజలకు ఉపయోగపడే, పేద ప్రజలకు ఉపయోగపడే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని ఖచ్చితంగా మీరు ఆపితీరాలి. ఆపకపోతే ఈ ప్రజా ఉద్యమ ర్యాలీ అనేది ఉప్పెనలా ఎగసి మీ యొక్క కూటమి ప్రభుత్వ అంతానికి ఇది ఆరంభం అని చెప్పి మేము తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి పార్టీ నాయకులందరూ కూడా, మండల పార్టీ వారు ఉన్నారు, తర్వాత మాజీ మండల పార్టీ వారు ఉన్నారు, యూత్ ఉన్నారు, అందరికీ కూడా రైతు విభాగం నాయకులు ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.